హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mohammed Ali. Welcome to M A Agrotech Telugu YouTube ఛానల్కి. దయచేసి మా ఛానల్ని చూసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం చేలూరులో జరిగే సంత గురి చేలూరులో జరిగే చే మేకలు, గొర్రెపోతులు, మొట్టెల సంత గురించి చూపించడానికి వచ్చాను. దయచేసి మీ వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు చేలూరులో జరిగే సంత గురించి చూపించడానికి వచ్చాను. దయచేసి మా ఛానల్ని వీడియోని పూర్తిగా చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈరోజు జరిగే సంత, పొట్టేళ్ళ సంత, మేకల సంత. ఈ వీడియోని ఈ విధంగా లైక్ చేసి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అదిమి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అదిమితే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. దయచేసి ఇలా చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది భారీగా ఉంది. ఏ మేకపోతు కదా ఇది?
మేక.
మేక ఎంత ఇది? ఎంత చెప్తాను? పదహైదు వేల. సో చూడండి ఫ్రెండ్స్, ఎన్నది చెప్పనా ఇట్లా ఈ పక్కరు. ఎవరున్నా మీది?
మళ్ళీ
మళ్ళీ మీ పేరు ఎంత చెప్తాను? పదహైదు వేల. చూడండి ఫ్రెండ్స్, ఇది అన్న పదహైదు వేలు చెప్తున్నాడు. భారీగా అయితే ఉంది. పదహైదు వేలనా ఇది?
అది ఎనిమిదిన్నర వేలు చెప్పిన.
ఇది చిన్న చూడండి ఫ్రెండ్స్, చిన్నది మేక. ఎనిమిది నలభై అంటున్నాడు. వెయ్యి అన్న రైతు. సరేనా, భారీగా అయితే ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్, ఇది భారీ, ఇదైతే భారీగా ఉంది. రైతుని అడిగి రైతుని రైతుని అడిగి తెలుసుకుందాం. నా ఎంత చెప్తాంటారన్నా? ఎవరున్నా మీది? ఎవరు మీది? మీ పేరు? రామకృష్ణ అంట. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు రామకృష్ణ బూచిపల్లి. చూడండి, భారీగా అయితే ఉంది. ఏమన్నా ఇది bannur బొట్లా? నాటి బొట్లు అంట. చూడండి, భారీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ మేకలు భారీగా అయితే ఉన్నాయి. రైతుని అడిగి తెలుస్తుందాం ఎంత చెప్తున్నాడు. ఏనా ఎంత చెప్తున్నావునా? ముప్పైయా జత? జత నలభైయా? ఎన్ని ఉన్నాయి అన్నీ? నాలుగు మేకలు మూడు పిల్లలు కలిపి నలభై వేలు చెప్తున్నాడు ఫ్రెండ్. ఎవరున్నా మీది? కొత్తూరా? మీ పేరు? శివన్న. చూడండి ఫ్రెండ్, నాలుగు మేకలు మూడు పిల్లలు అంతా కలిపి నలభై వేలు చెప్తున్నాడు. శివన్న అంట అన్న పేరు. చూడండి.
అది బాగా వీడియో తీస్తాను, నిలుచుకో పంచి కానీ దిగడిసి
వీడియో తీస్తాను. చూడండి ఫ్రెండ్, ఇది మంద మంద రైతుని అడిగింది. ఎంత చెప్తాండవునా? ఎంత చెప్తాండవా
ఆ చెప్పినట్టు చెప్పు వ్యాపారం యూట్యూబ్లో
చెప్పు చెప్నా? ఎవరున్నా ఎవరు ఎవరున్నా మీది? ఎవరు
నలపరెడ్డిపల్లె
మీ పేరు?
కిష్టప్ప
అన్న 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 పేరు కృష్ణ పండ. జత
కిట్టప్ప కిట్టప్ప
జత పద్దెనిమిది వేలా? చూడండి ఫ్రెండ్స్, జత పద్దెనిమిది వేలు అంట అన్నది.
నీ మెరుగు చాలే ఇంకా అరే పద్దనే నీ కొడుకు నీకు మనోడు ఇట్లా అంటా దాంట్లో వస్తాదిలే అంతే ఇంకేమిలే.
చూడండి ఫ్రెండ్స్, అన్ని రైతు భారీగా అయితే ఉన్నాయి పొట్టేళ్ళు మాత్రము. బొన్నేరు పొట్టేళ్ళు ఇవి ఫేమస్ చేలూరులో. రైతుని అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాడు రైతు. నా ఏం చెప్తాడు నా? నా జత ఇరవై ఐదా? ఎన్ని కిలోలు వస్తాయినా? పదహారు కిలోలు వస్తాయన్నా. యా ఊరునా మీది? మీ పేరునా? గంగాద్రి. చూడండి ఫ్రెండ్, అన్న పేరు గంగాద్రి, బిల్లూరు అంట. ఎన్ని వస్తుందా కేజీ? ఎన్ని కిలోలు వస్తాయి? ఒకటి పదహారు కేజీలు వస్తుందంట. చూడండి, ఎంత చెప్తాడన్న రేటు? ఇరవై ఐదు వేలు చెప్తానంట. చూడండి ఫ్రెండ్స్, ఈడ చెల్లూరు సంతలో అన్న రేట్ అయితే ఫైనల్ కాదు, మీరు వచ్చి రేట్లు కనుక్కుంటే తగ్గించవచ్చు. అన్నకి ఏమైనా అడుగుతాను, కరెక్ట్గా తెలుసుకుంటాను. ఇది అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఈ పొట్టల్లో మీకు ఏమన్నా కావాలంటే అన్న కా కాల్ చేయండి. నా మీ నెంబర్ చెప్పండి నా. Six three six two nine one double eight two nine. మీ పేరునా? గంగాద్రి అంటే ఫ్రెండ్. అన్న ఈ నెంబర్ కాల్ చేయండి, అన్న ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తారు. ఇంకా ఇవి కాక ఇంకా ఇంట్లో దండిగా ఉన్నాయంట, మీకు కాల్ ఏదైనా తగ్గించి రేట్ ఇస్తాడు, మీరే బేరం మారండి. ఓకే, ఇవైతే రెండు ఉన్నాయి భారీగా. రైతుని అడిగి తెలుసుకుందాము. ఈ చిన్న పిల్ల పొట్టెల్లో రైతుని అడుగుదాం. ఎంత చెప్తాను? ప పదిన్నర. ఏ మీ పేరునా? నువ్వు ఎవరు? ఎవరు? వెల్లూరు అండి ఫ్రెండ్. అన్న పేరు వెంకటప్ప అంట. చూడండి, ఇవి రెండు కలిపి పదిన్నర వేలు చెప్తున్నాడు. ఇది ఈ పిల్ల. సరేలేనా. చూడండి, ఇవి రెండు అయితే భారీగా ఉన్నాయి. రైతుని అడిగి తెలుసుకున్నా. ఏం చెప్తున్నావునా?
ఇరవై ఆరు వేలు చెప్తాను జత.
జత యా ఊరు మీది?
ఇరవై ఆరు. మాది మా ఓడిసి వెంకటరమణ.
ఒడిశా. మీ పేరు? ఎన్ని కిలోలు వస్తాయినా?
ఒక నలభై ఎనిమిది కేజీలు వస్తాయి.
ఒకటి రెండు కలిపే, రెండు కలిపే. జత ఎంత చెప్తాండవు జత?
ఇరవై ఆరు వేలు చెప్తాను.
చూడండి, ఇవి రెండు జత ఇరవై ఆరు వేలు అంట. చూడండి భారీ దెబ్బ ఇవి చూపి చూడండి, భారీగా అయితే ఉన్నాయి. అదే అన్న పేరు చూడండి. చూడండి ఫ్రెండ్స్, భారీ గొర్రె. ఇప్పుడు తిన్నా చూడండి ఫ్రెండ్, ఇది భారీగా ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. రైతు భారీగా ఉంది గొర్రె. అన్న రైతుని అడిగి తెలుసు. అన్న ఏం చెప్తాడు అన్నా? ఏం చెప్తాండారు? మీ పేరునా? ఎవరు? కందుకూరా. ఏం చెప్తాడన్నా? ఇరవై ఇరవై వేల. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అయితే భారీగా ఉంది, ఇరవై వేలు చెప్తున్నాడు. భారీగా అయితే ఉంది. చూడండి భారీగా ఉంది, ఇరవై వేలు చెప్తున్నాడు. ఈరోజు అయితే భారీగా అయితే భారీగా అయితే ఉంది ఇది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఏం నా ఏం జాతి నా మీ మేక మేకపోతు కదా, ఎంత చెప్తాను? ఒకటి ఇరవై. అది ఎవరు మీదినా?
ఇరవై. జల్బుగారిపల్లె. జల్బుగారిపల్లె.
మీ పేరు?
కే నరసింహప్ప.
చూడండి ఫ్రెండ్స్, అన్నది నరసింహ అంట, నరసింహ అంట. ఎంత చెప్తున్నావునా? ఎంత చెప్తున్నావు?
ఇరవైనా?
ఇరవై వేలు అంట. భారీగా అయితే ఉంది చూడండి. మేకపోతు పెద్ద చెవులది. ఇవినా? ఇది ఎంతనా?
తొమ్మిది వేల ఎన్నూరు చెప్తాడా?
తొమ్మిది వేల అన్నది. చూడండి రైతు తొమ్మిది వేల. ఎవరు మీది?
మరిమాకలపల్లి. మరిమాకలపల్లి.
మరిమాగలపల్లి. మీ పేరు? వెంకటరెడ్డి. చూడండి సార్, ఎన్ని ఉన్నాయి మందులో? ఎన్ని ఉన్నాయి మందులో?
మందులోనా యాభై
ఇవి దీనిలో ఇవి ఈడ
ఒకటే
చూడండి ఫ్రెండ్స్, ఇవంట ఐదున్నర అరవై అంట ఒకటి. ఐదున్నర అరవై ఒకటి.
ఇది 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 ఇదిలే
ఇది ఇది పెద్దదే
అవి తొమ్మిదిన్నర చెప్తా ఉండా.
తొమ్మిదిన్నర అరవై అంట ఫ్రెండ్స్ ఒకటి. చూడండి చెల్లూరు సంతలో ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది రైతుని అడిగి యా ఏం పేరు ఇది? కొట్ల పిల్ల. ఏం పేరు దీని పేరు? ఏమి పేరు కాదా దీని బొట్టుల పేరు ఏం పేరు అని? bannur బొట్లా. ఎంత చెప్తాండవు నువ్వు? ఎంత చెప్తాండవు? ఎంత చెప్తాండవు? ఎనిమిది వేల. ఎవరు మీది? మీ పేరు? శివన్ననా? చూడండి ఫ్రెండ్స్, అన్న ఈరోజు ఎండ ఎక్కువ అని బీపీలో ఉన్నాడు, మామూలే అది. చూడండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇవి కొదాలంట. ఏం చెప్తాను మొన్న ఈరోజు ఎంత ఇది?
మన్నంతా తీసుకుంటువా? ఎనిమిది.
ఒకటిదా? చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు ఏం పేరు? మీ పేరు?
నా పేరు
శివప్ప. ఎవరు?
రామాస్పల్లి. రామాస్పల్లి.
రామాస్పల్లి అండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయన్న మీకు దీనిలో?
ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది పిల్లలు ఉన్నాయంట. మీకు నెంబర్ చెప్తావా? చూడండి ఫ్రెండ్స్, కస్టమర్ అదే అన్న పే అన్న నెంబర్ చెప్తాను చూడండి, eight nine five one six five two six seven two. ఈ ఈ కుదాలు కావాలంటే అన్నకు కాల్ చేయండి. మీ పేరునా? శివప్ప. శివప్ప అంట ఫ్రెండ్స్, అన్నకు కాల్ చేయండి. ఎంత చెప్తాను పెద్దప్ప ఇవి? ఇవి ఎంత చెప్తాండవా? ఆరున్నర. ఒకటా జతనా?
ఒకటా? ఎవరు మీది? Karnataka. మీ పేరు? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చేలూరులో జరిగే సొంత పొట్టెళ్ళు, కోళ్ళు, మేకలు, పొట్టెళ్ళు, మేక పొట్టెళ్ళు, మేకపోతులు జరిగే సంత చూడండి ఎలా జరుగుతుందో. ఈరోజు అయితే చాలా భారీగా ఉంది, వచ్చినారు జనాలంతా. చూడండి, కోళ్ళు గేళ్ళు అన్నీ వచ్చినాయి చూడండి. మేకపోతులు అవి తీసుకునేవా? ఎంత ఎంత తీసుకున్నావు? రెండు రెండు పద్నాలుగు వేల. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు అన్న తీసుకున్నా. యా ఎవరు నా మీది? మీ పేరు? నారాయణ స్వామి. చూడండి ఫ్రెండ్స్, అన్న అన్న పేరు నారాయణ స్వామి. చూ రెండు మేపుకుంటే తీసుకున్నాడంట, పద్నాలుగు వేలు అంట జత. మేక పిల్లలు ఇవి? మేకపోతులా? మేకపోతులు రెండు చూడండి. చూడండి, ఇవి రెండు మేకపోతులు పద్నాలుగు వేలు అంట జత. చూడండి ఫ్రెండ్స్, చెరువులో జరిగే సంత, మేకపోతుల సంత. సంత సంత చూడండి, భారీగా అయితే ఉంది. రేట్లు అయితే కనుక్కుందాం. మా వీడియోని పూర్తిగా చూడండి, తెలుస్తుంది రేట్లు అన్నీ. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. మొదలు వదిలేస్తే ఏం అర్థం కాదు. దయచేసి దయచేసి మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేస్తే మాకు ఇంకా మరిన్ని సంతల గురించి వీడియో తీసు. ఎంత చెప్తాను అన్న ఇవి? ఎంత చెప్తాండావు ఇవి? పద్నాలుగున్నర. అది ఇది ఇది పదహైదు వేల. ఎవరు మీది? మీ పేరు?
పేర్లు ఊర్లు ఏం పని నీకు ఇప్పుడు?
మీ చూడండి ఫ్రెండ్స్, ఇది అదే రైతుని అడిగి తెలుసుకుందాము. ఎవరు ఇవన్నీ ఎంత చెప్తాండవు అన్న ఇది?
పదకొండు వేలు.
పదకొండు వేల. ఇది ఇది
అది పదమూడు.
చూడండి ఫ్రెండ్, రైతు ఏంది ఎవరున్నా మీది?
మరి బుధవారం
మీ పేరు? వెంకటేష్. ఎంత చెప్తాండవునా?
ఇది పదకొండు, అది పదమూడు.
ఇది పదమూడు వేల. చూడండి ఇది పదమూడు వేలు అంట. చూడండి, మేకపోతు కదా ఇది?
మేకలు
ఇది ఇది
అది పెట్టదే.
అది మే మేకంట. యాది? రెండు మేక ఆడలు అంట. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా ఇచ్చేదానికంట. ఎంత చెప్తాను ఇది?
పదకొండు, పదమూడు.
ఇది పదకొండు వేలు. ఇది ఇది పదమూడు వేలు అంట. చూడండి, ఇది చేలూరు సంతలో. చూడండి, మీకు కావాలంటే చూడండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది రేట్లు అంతా.
చూడండి bannur బట్టలు అంతా ఉన్నాయి. ఎవరు ఇవి? మీ మీవేనా? చూడండి ఫ్రెండ్స్, అంతా భారీగా ఉన్నాయి bannur బట్టలు, అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి, భారీగా ఉన్నాయి. ఎందు రైతుని అడిగి తెలుసుదామన్నా. ఎంత చెప్తానవునా జత?
ఇరవై ఐదు వేలే జోడి జోడి.
ఇరవై ఐదు వేలా? జోడి ఇరవై వేలా? మీ ఊరు?
బొమ్మపల్లి.
బొమ్మపల్లి. మీ పేరునా?
పోయింది.
గోవింద్ అంట. చూడండి ఫ్రెండ్స్, జత ఇరవై ఐదు వేలు అంట. అన్నీ ఫేమస్ bannur బట్టలు కదా ఇవి,
అన్నీ అవి ఇవి కూడా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి చూడండి.
ఎవరు అయింది?
చూడండి జత అంటే ఇరవై ఐదు వేలు అంట. బొమ్మపల్లి భారీగా అయితే ఉన్నాయి చూడండి. వీనే రైతు. పదండి ఇంకా తెలుసుకుందాం. దయచేసి మా ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు సంతల గురించి అన్నీ చేస్తాను. దయచేసి చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి.
ఇవాళ బాగా ఉండవు.
చూడండి, మీ పేరు చెప్పండి. చూడండి, అన్న పేరు గోవిందు. అన్న నెంబర్ కావాలంటే చెప్తాను చూడండి, double nine zero double one six two three two six. Govind అన్నకి కాల్ చేస్తే ఈడుండే నెంబర్, ఈ ఈ నెంబర్కి కాల్ చేస్తే అన్న అన్న దగ్గర ఉండే పొట్టేలు ఇంకా దండిగా ఉన్నాయంట మందులో. ఈ ప్రస్తుతానికి ఈ మందులో ఎన్ని ఉన్నాయినా?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు ఉన్నాయంటే. ఇంకా ఇంటికాడ ఉన్నాయంటే కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. గోవింద్ అంట. ఎవరున్నా?
బొమ్మపల్లి.
బొమ్మపల్లి గోవింద్ అంట. అన్న పేరుకి కాల్ చేయండి. మీకు ఏమన్నా ఇంకా వస్తే తగ్గించిస్తాడు రేట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇవంట పొట్టి పిల్లలు నాలుగు. ఎంత చెప్పినావునా? చూడండి ఫ్రెండ్స్, అన్న రైతు. ఏం పేరునా మీ పేరు? ఎవరు? కొత్తపల్లి వెంకటరమణ అంట రైతు. జత నాలుగు కలిపి ఎంత ఎంత చెప్తాడన్నా? నాలుగు కలిపి ముప్పై రెండు వేలు చెప్తాడు ఇవి నాలుగు. చూడండి అన్న రైతు.
సంతోషంగా ఎట్లా ఏది కొనిండా
చూడండి, ఈ మందులో ఉండండి, ఇది మందులో వ్యాపారం జరుగుతుంది చూడండి.
కాదా నీకు?
ఈ మందులో ఉండే తెలుసుకుందాము. చూడండి ఫ్రెండ్, ఇవంతా అన్న రైతువే అంట. ఎంత చెప్తాడు జత ఎంత?
చూడనా దాంట్లో కొట్టు, నాకు కొట్టొద్దా? నన్ను కూడా ఎత్తుకుంటున్నావా?
చెప్పు, నెంబర్ కూడా చెప్తాం అన్నయ్య. చెప్పు, యా ఊరు మీదా?
మాది ఈడ పక్కన పల్లిలే, ఆంధ్రాలే.
మీ పేరు?
జయరాం.
చూడండి ఫ్రెండ్, జయరామ్ అంటే అంతా. ఎంత చెప్తున్నా జత? జత ఎంత?
పదహారు వేలు చెప్తా ఉన్నా.
జత పదహారు వేలు అంట. చూడండి, జయరామ్ అన్న అంట. చూడండి కావాలంటే చూడండి, అన్ని పొట్టలు ఉన్నాయి. అన్ని అన్ని రైతుని అడిగి తెలుసుకుందాము. ఎంత చెప్తాను నా జత? ఎంత చెప్తాండవు? ఇరవై ఐదా? ఎవరు మీది? మీ పేరు? చూడండి ఫ్రెండ్, అన్న పేరు నరసింహులు అంట. జత ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. అయ్యో చూడండి, నరసింహులు అంట అన్న పేరు.
ఇవన్నీ ఎంత ఈయనే రైతు నరసింహులు అంట. ఏం పేరునా? చూడండి ఫ్రెండ్, నరసింహులు అంట. జత ఇరవై వేలు అంటున్నాడు. ఏమే చూడండి ఫ్రెండ్స్, చెల్లూరులో జరిగేదంతా. ఇవైతే భారీగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్, ఇదైతే భారీగా జరుగునా, ఇదైతే భారీగా ఉంది. రైతు నేను చెప్తాను పద్దెనిమిది వేలు. యా ఊరునా మీది? మీ పేరు? వెంకటప్ప, నరసింహప్ప. చూడండి ఫ్రెండ్, ఇదైతే భారీగా ఉంది, నరసింహప్ప అంట. నా ఎంత చెప్తాను? పద్దెనిమిది వేలు అంట. చూడండి ఫ్రెండ్స్,
బాగా ఫోటోలో బాగుపడే
చూడండి ఫ్రెండ్స్, చెల్లూరులో జరిగే సంత. దయచేసి మా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చెల్లూరులో జరిగే సంత గురించి చూపించాను. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ఈ వీడియోని ఇంకా చూడండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెల్లూరులో జరి చెల్లూరులో జరిగే సంత ఇది. దయచేసి మా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మరిన్ని సంతల గురించి మీకు వీడియో పెడతాను, చూడండి.
ఏమో ఎంత నీకు అమ్మే కూడా ఆడేమన్నా మాదాయేమో అమ్మే కదా.